నమస్తే వ్యూయర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో 1959వ సంవత్సరంలో బెల్గ్రేడ్ జాగ్రేబ్లో జరిగిన క్యాండిడేట్స్లో బాబీ ఫిషర్కి పాల్ క్యారెస్కి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్ గురించి వివరిస్తాను. బాబీ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to e4, king's pawn opening, pawn to c6, Caro-Kann defence. Paul Keres బాబీతో కారోకాన్ ఆడడానికి రెండు కారణాలు ఉన్నాయి. బాబీ ఫిషర్ ఈ క్యాండిడేట్స్లో కారోకాన్తో చాలా ఎక్కువ ఇబ్బంది పడుతున్నారని తెలిసి పాల్ క్యారెస్ కారోకాన్ని ఎంచుకుని ఉండొచ్చు, లేకపోతే బాబీ వాసిలీ స్మిస్లోవ్తో అలాగే పెట్రోషన్తో ఏం ఆడారో అదే రిపీట్ చేస్తారని ఊహించి కూడా పాల్ క్యారెస్ కారోకాన్ ఆడి ఉండొచ్చు. దీనికి బాబీ ఇచ్చిన response knight c3, two knights variation, pawn to d5, knight f3, bishop g4, pawn to h3, bishop captures f3, queen captures f3, knight f6, pawn to d3. ఇది బాబీ యంగ్గా ఉన్నప్పుడు ఆడిన మూవ్. బాబీ కొంచెం పెద్ద అయ్యాక పాన్ టు d4 ఆడడానికి ఎక్కువ ఇష్టపడ్డారు. ఆ తర్వాత ఇంకొంచెం పెద్ద అయిన తర్వాత మళ్ళీ పాన్ టు d3కే షిఫ్ట్ అయిపోయారు. దీనికి పాల్ క్యారెస్ ఇచ్చిన response pawn to e6, pawn to g3. Bobby కొంచెం పెద్ద అయిన తర్వాత ఈ పొజిషన్లో పాన్ టు a3 ఆడడానికి ఇష్టపడేవారు, అంటే బ్లాక్ యొక్క బిషప్ b4ని ఆపడానికి. బాబీ ఆడిన పాన్ టు g3 అనే మూవ్కి పాల్ క్యారెస్ ఇచ్చిన response bishop b4, pinning the c3 knight, bishop d2, unpinning the c3 knight, pawn to d4, knight back to b1, queen b6, defending the b4 bishop, pawn to b3, pawn to a5, pawn to a3, bishop back to e7. ఈ పొజిషన్లో బాబీ తన పీసెస్ని డెవలప్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. చూడండి, b1లో ఉన్న నైట్ని డెవలప్ చేయాలంటే ఈ స్క్వేర్కి డెవలప్ చేయాలి, కానీ ఆ స్క్వేర్ని పాల్ క్యారెస్ తన పాన్తో కంట్రోల్ చేస్తున్నారు. ఈ పొజిషన్లో d2లోని ఈ బిషప్ అంత యాక్టివ్గా లేదు. అలాగే ఈ పొజిషన్లో బాబీ తన f1లో ఉన్న బిషప్ని డెవలప్ చేస్తే అయితే e2కి లేకపోతే g2కి డెవలప్ చేయాలి. బాబీ కూడా అదే చేస్తారు. Bishop g2, pawn to a4, pawn to b4, knight b to d7. ఈ పొజిషన్లో పాల్ క్యారెస్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన c6లో ఉన్న పాన్ని c5కి పుష్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ పొజిషన్లో బాబీ కింగ్ సైడ్ క్యాజింగ్ చేసుకుంటారు ఇలా. Pawn to c5, rook a2. ఇది ఒక మంచి మూవ్ అని చెప్పొచ్చు. దీనికి పాల్ క్యారెస్ ఇచ్చిన రెస్పాన్స్ కింగ్ సైడ్ క్యాజిలింగ్. కానీ అలా కాకుండా ఈ పొజిషన్లో పాల్ క్యారెస్ కానీ తన సి పాన్తో b4లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. C captures b4, A captures b4, bishop captures b4, rook b2. ఇప్పుడు b4లోని ఈ బిషప్ పిన్ అయిపోయింది b2లోని రుక్ వల్ల.
Knight e5 attacking the white queen, queen back to d1. Knight c6 defending the b4 bishop, bishop captures b4, knight captures b4, queen d2 double attacking the b4 knight, pawn to a3, rook captures b4, queen a5 pinning the b4 rook, rook b3, pawn to a2, queen captures a5, rook captures a5, knight a3. ఈ పొజిషన్లో బాబీ ఒక పీస్ అప్లో ఉన్నారు. అలాగే ఈ గేమ్ విన్ అవుతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. కానీ గేమ్లో బాబీ ఆడిన రుక్ a2 అనే మూవ్కి పాల్ క్యారెస్ ఇచ్చిన response Paul Keres castles king side, B capture c5, bishop capture c5, queen e2. ఈ పొజిషన్లో బాబీ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన f2లో ఉన్న పాన్ f4కి పుష్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి పాల్ క్యారెస్ ఇచ్చిన response pawn to e5, pawn to f4, rook f2 c8, pawn to h4, rook c6, bishop h3, queen c7, f capture c5, knight capture c5, bishop f4 pinning the e5 knight, bishop d6 unpinning the e5 knight, pawn to h5, rook a5. ఈ పొజిషన్లో పాల్ క్యారెస్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన e5లో నైట్ మూవ్ అయిపోయిన తర్వాత తన రుక్తో h5లో ఉన్న ఈ పాన్ ఇలా క్యాప్చర్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు h6. ఈ మూవ్తో బాబీ పాల్ క్యారెస్ యొక్క కింగ్ సైడ్ ఉన్న పాన్ చైన్ని ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. దీనికి పాల్ క్యారెస్ ఇచ్చిన response knight g6, queen f3, rook h5. ఈ పొజిషన్లో ఫిషర్కి పెద్దగా మంచి మూవ్స్ లేవు. దీనికి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ g4. అలా కాకుండా బాబీ తన బిషప్ని f5కి మూవ్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Bishop f5, bishop captures f4, g captures f4, rook captures h6. ఈ పొజిషన్లో పాల్ క్యారెస్కి 4 పీసెస్ యాక్టివ్గా ఉన్నాయి. కానీ బాబీ పీసెస్ చూడండి, నైట్ ఇంకా స్టార్టింగ్ పొజిషన్లోనే ఉంది. అలాగే a2లోనే ఈ రుక్ అయితే అసలు ఏ పని చేయడం లేదు. బ్యాక్కి వెళ్తున్నాం. పాల్ క్యారెస్ ఆడిన రుక్ h5 అనే మూవ్కి బాబీ ఇచ్చిన response bishop g4 attacking the h5 rook, knight captures f4. ఈ పొజిషన్లో బాబీకి 2 ఆప్షన్స్ ఉన్నాయి. బాబీ తన బిషప్తో h5లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేయొచ్చు, లేకపోతే తన జీ పాన్తో f4లో ఉన్న ఈ నైట్ని క్యాప్చర్ చేయొచ్చు. గేమ్లో బాబీ తన బిషప్తో h5లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేస్తారు. అలా కాకుండా బాబీ తన జీ పాన్తో f4లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం.
చూడ్డానికి ఏం లేదు, బాబీ తన క్వీన్ని కోల్పోతారు. ఎలాగో చూద్దాం. G captures F4, knight captures G4, queen captures G4, rook captures H6. ఈ పొజిషన్లో పాల్ క్యారెస్ ఏం థ్రెట్ చేస్తుందంటే రుక్ G6ని థ్రెట్ చేస్తున్నారు. అప్పుడు G4లో ఉన్న క్వీన్ అంటే అప్పుడు G4లో ఉన్న బాబీ క్వీన్ పిన్ అయిపోద్ది. Pawn to F5, rook captures C2, rook captures C2, queen captures C2. ఈ పొజిషన్లో పాల్ క్యారెస్ క్వీన్ H2 చెక్మేట్ని థ్రెట్ చేస్తున్నారు. దీన్ని ఆపడానికి బాబీ తన క్వీన్ని G2కు మూవ్ చేశారనుకోండి, అప్పుడు పాల్ క్యారెస్ సింపుల్గా తన బిషప్ని ఇలా H2కు మూవ్ చేసి చెక్ చెప్తారు. King H1, bishop F4 check. ఇది discovered check. Paul Keres rook నుండి బాబీ కింగ్ పైన. King G1, bishop E3 check, rook F2, bishop captures F2 check, queen captures F2, rook H1 check, king G2, rook H2 check, king captures H2. అంతే, ఈ పొజిషన్లో బాబీ తన క్వీన్ని కోల్పోతారు. Queen captures F2 check. అలాగే ఈ గేమ్ కూడా ఓడిపోతారు. బ్యాక్కి వెళ్తున్నాం. కానీ గేమ్లో బాబీ తన బిషప్తో H5లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేస్తారు. Bishop captures H5. దీనికి పాల్ క్యారెస్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ 4 క్యాప్చర్స్ H5. ఈ పొజిషన్లో పాల్ క్యారెస్ దగ్గర రుక్కి బదులుగా రెండు పీసెస్ ఉన్నాయి. అలాగే బాబీ రుక్కు నైటు పెద్దగా ఏమీ చేయడం లేదు. అలాగే బాబీ నైట్ చూడండి, ఇంకా స్టార్టింగ్ పొజిషన్లోనే ఉంది. దీనికి బాబీ ఇచ్చిన response H captures G7, queen D7. ఈ పొజిషన్లో పాల్ క్యారెస్ ఏం ప్లాన్ చేస్తుందంటే క్వీన్ H3ని ప్లాన్ చేస్తున్నారు. దీన్ని ఆపడానికి బాబీ తన కింగ్ని ఇలా G2కు మూవ్ చేయాల్సి వస్తుంది. ఈ మూవ్తో బాబీ పాల్ క్యారెస్ యొక్క క్వీన్ H3 అనే ఐడియాని ఆపుతున్నారు. కానీ ఈ పొజిషన్లో పాల్ క్యారెస్ దగ్గర వేరే దారి కూడా ఉంది, అదే నైట్ G4, night D2. ఈ పొజిషన్లో పాల్ క్యారెస్ ఈ గేమ్ని ఒక్క మూవ్లో ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో పాల్ క్యారెస్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో పాల్ క్యారెస్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Knight E3 check.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ను చూడగానే బాబీ గేమ్ని రిజైన్ చేస్తారు.
ఒకవేళ ఈ పొజిషన్లో కానీ బాబీ గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. King G1, knight captures G3, rook F2, bishop E5. ఈ పొజిషన్లో పాల్ క్యారెస్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే రుక్ G6ని ప్లాన్ చేస్తున్నారు ఇలా అటాక్ చేయడానికి. లేకపోతే రుక్ H6ని కూడా ప్లాన్ చేయొచ్చు ఇలా అటాక్ చేయడానికి. Knight C4, knight capture C4, D capture C4, rook F6, queen G2, rook H6. ఈ పొజిషన్లో పాల్ క్యారెస్ ఏం థ్రెట్ చేస్తున్నారంటే రుక్ H1 చెక్ని థ్రెట్ చేస్తున్నారు. దీన్ని బాబీ ఏ విధంగానూ ఆపలేరు. ఒకవేళ పాల్ క్యారెస్ రుక్ కానీ H1కి వచ్చి చెక్ చెప్పిందంటే అప్పుడు బాబీ తన క్వీన్ని సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది. అలా అని క్వీన్ని సాక్రిఫైస్ చేయలేదు అనుకోండి, అప్పుడు బాబీ చెక్మేట్ అయిపోతారు. ఎలాగో చూడండి. Queen F3, rook H1 check, king G2, queen H3 checkmate. చూసారా బాబీ ఎలా చెక్మేట్ అయిపోయారు? అసలు మామూలుగా అయితే ఆ పొజిషన్లో క్వీన్ని సాక్రిఫైస్ చేయాలి. అలా అని క్వీన్ని సాక్రిఫైస్ చేయకుండా కింగ్ని మూవ్ చేశారనుకోండి, ఇలా చెక్మేట్ అయిపోతారు. ఈ క్యాండిడేట్స్లో పాల్ క్యారెస్ సెకండ్ ప్లేస్లో ఫినిష్ చేశారు. ఫస్ట్ వచ్చింది మికెల్ తాల్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. 1959వ సంవత్సరంలో జరిగిన Candidates అంటే బెల్గ్రేడ్ జాగ్రేబ్లో జరిగిన క్యాండిడేట్స్లో బాబీ ఫిషర్కి పాల్ క్యారెస్కి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.